హాయ్ హలో అండి, welcome back to M R P daily vlogs అండి. ఇదైతే బుధవారం బ్లాగ్ అండి. నేను ఇప్పటికి ఇది ఎన్నిసార్లు ఆలోచించానో, బుధవారం అంటారా గురువారం అంటారా అని నాకు చెప్పడం తెలుగులో రాదండి. ఇంకా లేవటం లేవటం అమ్మాయికి నీళ్ళు పెట్టేసి బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేశారండి. ఇవాళ ఇవాళ వంట చాలా ఈజీగా ఉండిద్ది నాకు, అంటే సింపుల్గా చేసేస్తున్నాను. ఈయనైతే ఇంట్లోనే ఉన్నారు, ఇవాళ సెలవ, ఇంకా తర్వాత చేద్దాంలే అనేసి పిల్లలు అంతవరకు బాక్సులోకి అయితే కోడిగుడ్డు, ఉల్లిపాయ, ములక్కాయ వేసి పొరట్లా చేస్తున్నాను, బాగుండిద్ది. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏదో ఒకటి వెళ్తూనే ఉండిద్దండి మా ఇంటి ముందు నుంచి, కొబ్బరి బొండాలు ఏదో ఒకటి మైక్తో, అలా మైక్తో వెళ్ళి పెట్టకూడదు, స్ట్రైక్ పడిద్ది. ఇంకా అందుకోసం నేను ఆగి వాళ్ళు వెళ్ళినాక మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ తాలింపులు అయితే పసుపు వేసు ఫస్ట్ నూనె వేసుకుని కొంచెం పసుపు వేసుకున్నాను. దాని తర్వాత ఉల్లిపాయ, ములక్కాయ మగ్గనిచ్చాను బాగా సాల్ట్ వేసేసి. దాని తర్వాత కోడిగుడ్డు పలకొట్టి వేసుకుంటే ఒక్క నిమిషం అలా ఉంచేసుకుని తిప్పుకుంటే చాలా తొందరగా అయిపోద్ది వంట అయితే, ఐదు నిమిషాలు అయిపోద్దండి. ఇంకా మా అమ్మాయి తినటానికి బాక్సులోకి అయితే తీసి పెట్టాను. ఇంకా మా అమ్మాయి రెడీ అయిపోయి తనైతే కాలేజ్కి అయితే బయలుదేరిపోయిందండి. ఇంకా మా అబ్బాయి కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఇంట్లో పని అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఇల్లు అది ఊడ్చేసుకుని ఇల్లు అది సర్దేసుకుని ఊడ్చేసుకుని వస్తున్నాను. ఇవాళ బ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా మీకు నచ్చిద్ది, చూస్తూ ఉండండి. ఇంకా అంట్లన్నీ బయటేసేసుకొని అన్నం కూరలు గిన్నెలో తీసేసుకుని అంట్లు పెట్టేసుకుని పొయ్యి కాడ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా ఇవాళ అయితే నేను గోంగూర కూడా ఈ రొయ్యలు వేసి చేస్తున్నానండి. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అంటే మా అమ్మ వండేది చూశాను, మా అమ్మ చేతి తిన్నాను, మా పిల్లలు తినరు, అందుకోసము నేను ఎక్కువ శాతం ఇలా చేయను, ఉత్తి రొయ్యలతోనే కావాలి అంటారు వాళ్ళైతే. అదైతే షార్ట్ వీడియో అయితే పెడతానండి. ఆ కర్రీ చేసింది అయితే చాలా బాగా వచ్చింది. రొయ్యలు కూడా గోంగూర మా అమ్మ చేసినట్టుగానే చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడైతే అంట్లు అయితే తోమేసుకొని ఇంకా పొయ్యి కాడ ఉన్న క్లాత్లు అయితే ఉతికేసుకొని ఇంకా వెనకమాల క్లీన్ చేసుకుని వచ్చారండి. నాకైతే ఒక కామెంట్ అయితే వచ్చిందండి. నాకు ఆ కామెంట్కి చాలా హ్యాపీగా అనిపించింది విన్నాక. అయితే వాళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ ఒక వీడియో చూసారంట, దాని తర్వాత అన్ని వీడియోస్ చూసారంట, బాగున్నాయంట. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అండి. మా అమ్మ ఎన్ని రోజులకు వచ్చింది, మొన్న ఎప్పుడో వస్తాను వస్తానని చెప్పింది కదా, ఆదివారం వచ్చింది మా అమ్మ అని చెప్పాను, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఆదివారం రాలేదు, ఎందుకు రాలేదు?
నా మూట రాలేదు.
రాలేదు అమ్మ, మా అమ్మకి కుదరలేదు అంతే. వస్తాను వస్తాను అనేది కానీ రావటానికి ఒక్కోసారి అవ్వదు, అలాగే చేసింది మా అమ్మ. అదిగోండి మా అమ్మ వచ్చింది. మా అమ్మ ఏం తెచ్చిందో చూపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు వచ్చింది మా అమ్మ. మా అమ్మ స్టైల్లో నేను రొయ్యలు గోంగూర చేశాను కదా, మా అమ్మకి టేస్ట్ చూడమని చెప్తున్నాను.
ఇంకా మా అమ్మ చెప్పింది కదా, ఇంకా ఆ మాటకి మీరు తప్పుగా అనుకోమాకండి. ఇంకా మాకు మాట్లాడేటప్పుడు మామూలుగా తెలియక మాట్లాడేసింది మా అమ్మ అయితే. అంటే రావటానికి టైం ఆమెకి కుదరలేదు, అది చెప్పటానికి పోయి అలా చెప్పింది మా అమ్మ అయితే. ఇక్కడ ఏంటంటే ఇంకా రొయ్యల్లో నాటు రొయ్యలు, హైబ్రిడ్ రొయ్యలు ఉంటాయో లేదో చెప్పండి. ఇక్కడ మా అమ్మ చెప్తుంది, ఇంతంత పెద్ద రొయ్యలు చూశాను నేనంటే, అమ్మ అవి హైబ్రిడ్ రొయ్యలు కదమ్మా అంటే, హైబ్రిడ్ రొయ్యలు కూడా ఉంటాయా అంటుంది. ఉండవా మరి చేపలాంటి చెప్పింది అంటే, వాళ్ళకేం తెలుసు దాని గురించి, మనకు మనకు తెలిసినంత వాళ్ళకి తెలుసా అంటుంది. మనకంటే వాళ్ళకే బాగా తెలుసు కదా నేను అంటున్నా.
ఎలా ఉంది గోంగూర రొయ్యలు? సూపర్ ఉంది కదా.
మించిపోయావమ్మా నాకు నాకు.
నేను ఇది ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చింది, నాకు కూడా బాగా. అంటే మా ఇంట్లో మా పిల్లలు తినరు, మా అబ్బాయి.
మా ఇంటిలో అంటుంది, మీ అమ్మాయి మటుకు ప్రతి దాంట్లో మా అమ్మ చేసినట్టు చేశాను, మా అమ్మ చేసినట్టు మిమ్మల్ని రోజు తలుసుకుంటుంది మీ కూతురు అని.
అవును, మరి నేను మా అమ్మ కాడ నేర్చుకున్నాను కాబట్టి మా అమ్మ మా అమ్మ కాడ చేసి చూ చేస్తుంటే చూసి నేర్చుకుంటామే. మేము వెళ్ళి చేయటం అలా ఏం ఉండదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ చేసిద్ది, మా అమ్మ పెట్టేదే, మా అమ్మ చేసేది చూసి నేను చేశాను.
అంటే
ఫస్ట్ టైం నేను నా రొయ్యలు కూడా గోంగూర చేయటము చాలా బాగా కుదిరింది. సేమ్ మా అమ్మలాగే, కాకపోతే మా అమ్మ కొబ్బరి వేసిద్ది, నేను కొబ్బరి వేయను, అదొకటే. చాలా బాగా వచ్చింది కదా.
సూపర్. నాకు కూడా కుదిరిద్దో లేదో ఇలా అనిపించింది ఒకసారి. గుంటూరు గోంగూర బాగుంటుందిలే.
అవును, పొద్దున్న తీసుకున్నాను నేను ఒక కట్ట, బాగుంది. మా అమ్మ ఏం తెచ్చిందో చూద్దాం వచ్చేటప్పుడు. అబ్బో, పూలు కూడా చేపల్లో పెట్టుకొచ్చిందండో, పూలు కూడా తెచ్చింది. బా భలే వాసన వస్తుంది.
నా ఇష్టం. పచాస్ రూపాయలు మూర ఏడుండే
యాభై రూపాయలు అంట మూర. నేను అసలు కొన.
వంద వంద రూపాయలు చెయ్యి లేవాడా?
వంద రూపాయలుయా?
మూర వంద యాభై రూపాయలు.
అమ్మో, నేను అసలు కొన్ను ఇంత రేటు పెట్టి. ఏంది
మరి అసలు పూలు లేవు, ఒక్కసాటే ఉండేవి. ఏమనుకుంటున్నావు?
ఇంకేం తెచ్చిందో, భలే వాసన వస్తుంది. అమ్మ ఏ అప్పడాలు ఇంకా మా కాడ అవ్వలేదు, మళ్ళీ తెచ్చింది.
ఆమె నేనే
ఇంకా అమ్మ అయితే నేను చెప్పాను కదా ఎండి చేపలు ఇంకా ఏ తీసుకొచ్చింది, అదైతే ఇప్పుడు నేను చూపించలేదండి, తర్వాత చూపిస్తాను. ఇక్కడ అమ్మమ్మ కూడా మనవడు ముచ్చట్లు చూడండి.
मैं बच्चा सही बोला।
ఇక్కడ ఏమైందో తెలుసా, నేను యూట్యూబ్లో డబ్బులు వచ్చినాక మా అమ్మ ఫోన్ ఇప్పిస్తానంటే మా అబ్బాయి అంటున్నాడు, అప్పుడు అమ్మమ్మ ఉండిద్దో ఉండదో అంటున్నాడు. అమ్మమ్మ నానమ్మ అమ్మమ్మ ఉండిద్దో లేదో అంట.
అమ్మమ్మ బాయ్ అండి, హాయ్.
లైక్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి, తొందరగా చేసుకోండి. గో
తొందరగా చేసుకోండి. మా అమ్మాయి ఫోన్ ఇప్పిస్తానండి నాకు. మా మనోడు అమ్మమ్మ అప్పుడు దాకా ఉండదులే అంటున్నాడు.
యాడికి వెళ్ళదు మా అమ్మ, వంద సంవత్సరాలు ఉండిద్ది.
నిజమే నిజమే నిజమే. మా
ఇంకా అమ్మ అయితే బయలుదేరిపోయిందండి. వచ్చి ఒక రెండు గంటలే అలా కూర్చుంది, ఉండదు వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని వెళ్ళిపోయింది.
హాయ్ హలో గైస్, ఈరోజు అయితే మేము డీమార్ట్కి వెళ్తున్నాం. ఎందుకంటే నా బ్యాగ్ చినిగిపోయింది, అందుకు బ్యాగ్ కొనుక్కోవడానికి వెళ్తున్నాం గైస్. అమ్మ అయితే రెడీ అవుతుంది, చూపిస్తాను పదండి. Let's go.
డీమార్ట్కి అయితే బయలుదేరుతున్నామండి. డీమార్ట్కి వెళ్ళి అలా కొంచెం బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. వెళ్తామో లేదో చూద్దాం.
కొంపు కొట్టింది కాబట్టి perfume is main important.
Smell अच्छा है,
సూపర్.
कितना अच्छे है देखो, चांद का टुकड़ा ला दे जी।
చూసారు కదా, డీమార్ట్కి వెళ్తున్నాం కదా, మా ఆయనకి బిస్కెట్ వేసాను. ఆ బిస్కెట్ కనిపెట్టేశారు మా ఆయన అయితే. ఈ బిస్కెట్ వేసింది చాలే అని అంటున్నారు. ఇంకా మా అమ్మాయి కూడా ఇంకా ఈయన ఇద్దరైతే ఇలా చెప్తున్నారండి. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చామండి, బురకాలు అమ్ముతారు కదా అక్కడికి వచ్చాము. నేనైతే ఒక అది మక్నాది తీసుకుందామనేసి, నాకైతే ఈ చున్నీలు అస్సలు ఉండట్లేదని అది ఒకటి తీసుకుందామని వచ్చాము.
अब जाना
इधर फिर
सेफ्टी है ये
नको।
लूज जर्रा है बोले तो भी तुम्हें जरा सीवन मार ले सकते हो, क्या भी होता है।
अच्छा नहीं,
सेफ्टी है अच्छा नहीं तो मान नहीं बावली कुछ मारो कौन लगी अच्छा है ना
अच्छा अच्छा लगे।
वो मोटा देता है।
मेरा वो मोटा ये लूज है,
वो सब भी लूज चाहते हैं, नीचे जरा सीवन मार लेना हो। वो ऐसा अच्छा वैसा
कैसा मार लेते हो टोपी ना तो उसको आता मुझे पसंद आता नहीं। लगता ऐसा अच्छा
हर एक भी ऐसा जाता वो।
फरजाना का देखो ऐसा अच्छा।
अच्छा है अच्छा बोलो साइज देखो, साइज भी बड़ा है।
हाँ
हाँ है बड़ा है। अच्छा है ना, अच्छा है।
ఇంకా ఈ మఖన అయితే తీసుకున్నాను. నేనైతే పదిసార్లు అడిగానంట, మా అమ్మాయి చెప్తుంది బాగుంది కదా బాగుంది కదా అనేసి. ఇంకా నేను ఒక మూడు వందలు పెట్టి మీషోలో బ్యాగ్ తీసుకున్నాను. నేను ఒక మూడు వందలు పెట్టి ఫ్లిప్కార్ట్లో బ్యాగ్ తీసుకున్నారు. రెండు కూడా పోయినాయండి. ఇంకా అందుకోసం డీమార్ట్లో చూసి ఒకటి తీసుకుందాం మంచిది అనేసి ఇంకా డీమార్ట్ కాడికైతే వచ్చాము. ఇంకా డీమార్ట్కి వస్తే ఒకటి తీసుకుందామంటే ఒకటితోనే వెళ్తామా, వెళ్దాం కదా. ఏమేమి తీసుకున్నామో వీడియో ఎండ్ దాకా చూడండి.
पेन को देखो कहता अम्मा पास हो अच्छे है, लेकिन वो बाद में लेती लिया। ये अच्छे
दिलाती
दिला लाने में क्या अभी देखती मैं। ये अच्छे है देख।
ఇంకా డీమార్ట్లో అయితే పండగ హడావుడి, ఇంకా కొత్త సంవత్సరం హడావుడి బాగానే ఉంది. ఇంకా మార్కెట్లు కూడా అదే సెంటర్లో వచ్చే బండ్లు పోయే బండ్లు చాలా హడావుడిగా ఉంది. ఇంకా బెడ్షీట్లు చూసారు కదా, బాగున్నాయి, ఐదు వందలు అంట.
ओए मैले होने के लिए को अच्छे से ले देखो ले,
ये तो ये तो दोनों में कौन सा सेलेक्ट करो।
वो भी मैला अच्छा था।
क्या होता है ये कौन सा अच्छा
कोस के ले नीचे का अच्छा है।
पीछे का नहीं
ग्लास दिया थे उन्होंने बच्चा के ना दे कहता है इसके ऊपर रेट फाइव सिक्स हंड्रेड।
कैसा है? अच्छा है नहीं बोलती इसलिए मालूम होता है इसको होता है वो आपको अच्छा है तो कौन सा है तो करवाना दे
ले वो अच्छा छे तू लगा ली सो का पीछे फिर। हाँ अच्छा अच्छे कलर लेकिन मैं
वही तो ये बैग क्या वो कीर्ति का अच्छा है, मेरे को भी
ఇన్ని బ్యాగులు చూసి మా అమ్మాయికి ఏ బ్యాగ్ తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. ఇంకా ఇంకా వాళ్ళ నాన్న వస్తే అడుగుతుంది ఏది బాగుంది నాన్న చెప్పు అనేసి. ఇంకా మా ఆయనేమో అది తీసుకో ఇది తీసుకో అని చెప్తున్నారు. ఇది చూపించారు కదా, అదైతే మురికి ఆగదు కదా, అది వద్దులే ఇది తీసుకో అంటున్నారు. ఇదే ఆగదు మురికి అని నేను అంటున్నాను. ఇంకా చూస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఏది తీసుకుంటారో చూడాలి బ్యాగ్ అయితే.
ఇంకా స్టీల్ గిన్నెలు తీసుకోవాలి అనుకున్నాం కదా, ఇంకా ఇక్కడ ఉంటే చూస్తున్నాము. అది ఒక్కొక్కటి వచ్చి ఎంత బరువు ఉందో. నేను అంటున్నాను స్టీల్ ఎంత బరువు ఉంటాయా అంటే ఆ మంచి స్టీల్ బరువు ఉండిద్ది అని ఈయన అంటున్నారు. ఇంకా నా చేతిలో ఉన్న బాండి బాగుంది కదా, ఫ్లిప్కార్ట్లో ఒకటైతే బుక్ చేసామండి, చాలా చిన్నది వచ్చింది, అదైతే రిటర్న్ పెట్టేసాము. ఇంకా బ్యాగు చూసారు కదా, మా అమ్మాయి అక్కడ ఉన్నంతసేపు ఇన్ని బ్యాగులు అది బాగుంది ఇది బాగుంది ఇది బాగుంది అది బాగుంది అని చూస్తూ ఉంది. ఇంకా తను తెచ్చిన బ్యాగ్ అయితే బాగాలేదు, కొంచెం మురుగ్గా కూడా ఉంది. ఇంకా అదే చెప్తున్నాను మంచి చూసి తీసుకో అనేసి. అదైతే ఐదు వందలు ఆరు వందలు చిల్లర పడింది ఈ బ్యాగు. ఇంకో బ్యాగ్ ఉంది కదా, అదైతే వెయ్యి రూపాయలు. ఇంకా తక్కువలో, ఇంకా రేట్లు ఎక్కువ ఉన్నా కూడా ఎక్కువ రోజులు వస్తాయి కదా అనేసి ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాం. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇంకా డీమార్ట్కి వచ్చి ఏమి తినకుండా వెళ్తే పిల్లలు ఊరుకుంటారా? ఇంకా మా పిల్లలేమో షోర్మా అడిగింది, మా అమ్మాయికి చాలా ఇష్టము. ఇంకా వాళ్ళ నాన్నమో ఇలాంటివన్నీ తినకూడదు వద్దు వద్దు అన్నా కూడా ఎక్కడ ఊరుకుంటారు వాళ్ళు. ఇంకా అయితే తీసుకున్నారు, వాళ్ళకైతే బాగుందంట. ఇంకా షోర్మా తిని ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇదైతే తీసుకున్నాము. ఇంకా ఇదైతే పదిహేను వందలు పడింది. ఇదైతే బాగానే ఉంది. మొన్న ఫ్లిప్కార్ట్లో పెట్టాం కదా, అది ఆరు వందలు ఏమో చిల్లర పడింది. ఈ బాండి కంటే చిన్నది వచ్చింది. ఇంకా ఇదైతే బాగానే ఉంది. ఇందులో అయితే కూర ఏమన్నా చేసుకోవచ్చు, ఇంకా ఫ్రై చేసి ఫ్రై కూడా చేసుకోవచ్చు అనుకుంటా. ఇంకో వేరే బండి కూడా వచ్చింది. ఇదైతే పదిహేను వందలు పడింది. బాగుందనేసి తీసుకున్నాము. మనం చూసి తీసుకుంటే బాగుండిద్ది కదా, ఇంకా అదైతే తీసుకున్నాము. ఇంకా ఇక్కడైతే బ్యాగ్ అయితే తీసుకున్నామండి. బ్యాగ్ అయితే సంవత్సరం గ్యారంటీ ఇచ్చారు, గ్యారంటీ వారంటీ వచ్చారు. అది ఏమన్నా అయితే అంటే జిప్పు కానీ ఏమన్నా పాడైతే వాళ్ళైతే చేసిస్తారో మార్చిస్తారో మరి తెలియదు. ఒక పెన్నుల బాక్స్ తీసుకున్నాము. ఇంకా ఈ చెప్పులు అయితే తొంభై తొమ్మిది రూపాయలు అంట, బాగున్నాయని ఇది కూడా తీసుకున్నాము.